రెండో అధ్యాయము, Gospel of Luke chapter two verse number eight.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
Yes.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయప భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
భయపడకుడి. చాలు చాలు. ఏనా మీకు అర్థమైందా మీరు చదివింది ఏంటో? ఇక్కడ గమనించాలి, చాలా ఈ రెండు మాటలు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ సీక్రెట్గా దాగి ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే in this two verses there are so many mysteries. ఒక మాటలో చెప్పాలంటే ఈ రెండు వచనాల్లో తెలుగులో ఒక గొప్ప ధననిధి దాగి ఉంది. చెప్తాను, మీరే చెప్పారు, నేను చెప్పలా. ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే ఇంపార్టెంట్ కార్డు ఫస్ట్ ఎవరికి ఇస్తారంటే మీ గురువులకి ఇస్తారు, గొప్పవారికి ఇస్తారు, తర్వాత తల్లిదండ్రులకు ఇస్తారు, తర్వాత మీకు కావాల్సిన బాగా నచ్చిన వారికి ఇస్తారు, ఫ్రెండ్స్కి ఇస్తారు, మీ హృదయాన్ని బాగా మిమ్మల్ని అర్థం చేసుకున్న వారికి ఇస్తారు. అసలు యేసు ప్రభు పుట్టారు. యేసు ప్రభు పుట్టినప్పుడు మీ లెక్క ప్రకారం ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి ఫస్ట్ కార్డు తీసుకెళ్ళి? ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆయన ద్వారా లోకానికి రక్షణ వస్తుంది. ఇప్పుడు ఈ కార్డు తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి మీ లెక్క ప్రకారం? మీ ఇప్పుడు కొత్త కొత్త చెప్పకండి, మీరు చెప్పిన దాని లెక్క ప్రకారం ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి కార్డు? అర్థమవుతుందా నేను చెప్తుంది?
ఎస్ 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 ముఖ్యమైన వాళ్ళకి ఇవ్వాలి.
మీకు అర్థం కాదు, అర్థమవుతుందా? ముఖ్యమైన వాళ్ళకి ఇవ్వాలి. ముఖ్యమైన ముఖ్యమైన ఇప్పుడు ఇప్పుడు రాజు పుడితే ఎవరికి ఎవరికి చెప్పాలి?
కబురు చెప్పాలి, ముఖ్యమైన వాళ్ళు ఫస్ట్ కబురు.
రాజుకి చెప్పాలి, అంతే కదా.
Yeah.
ఇప్పుడు రాజు పుడితే రాజు పోయి చెబుతారే, రాజు మా ఇంట్లో రేపు బంతి, ఎందుకంటే మా అబ్బాయి పుట్టాడు కాబట్టి. సరే, ఇప్పుడు చూడండి, విలువలేని గొర్రెల కాపరులు. అసలు గొర్రెల కాపరుల గురించి నేను చిన్న స్టడీ చేశాను. గొర్రెల కాపరుల జీవితం ఎలా ఉండిద్దంటే, ఉదయం వెళ్తారు ఎక్కడికి?
బయటికి పొలాలు.
పొలానికి. పొలానికి ఉదయం వెళ్తారు. ఉదయం వెళ్ళేసి నైట్ ఎప్పుడో చీకటి పడిన తర్వాత, అవునా, పదకొండింటికో పదిన్నరకో వస్తారు. వీళ్ళు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు కాదు. అసలు ఇంటి దగ్గర ఏమవుతుందో వాళ్ళకి తెలియదు. ఎప్పుడు పొలాల్లో ఉండి వాళ్ళ పని ఏంటంటే మేము మా గొర్రెలు అంతే, వాళ్ళ లోకం. ఇంకా అది మా ఊర్లో ఏమవుతుంది, ఈ గొర్రెల కాపురాల దగ్గర ఇంకేముండిద్ది అంటే వారు సరైన వస్త్రాలు ఉండవు. వాళ్ళ బట్టలు ఎట్లా ఉంటాయి? మురిగ్గా ఉంటాయి. ఒక లుంగి ఒక బనియన్ ఉండిద్ది, వాళ్ళ చేతిలో కర్ర ఉండిద్ది. వాళ్ళ మాటలు ఎట్లా ఉంటాయి?
అసలు ఎవరైనా డబ్బున్న వాళ్ళు వాళ్ళతో మాట్లాడటానికి ఇష్టపడతారా?
లేదు.
ఇష్టపడరు.
ఎందుకని? అరే వాడెవడు రా మురుకోడు, వాడితో నేను మాట్లాడేది అనుకుంటారు కదా.
అనుకుంటా.
అటువంటి గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళి, ఒక విలువ లేని వారి యొద్దకు వెళ్ళి, ఇప్పుడు సార్ మీరు చెప్పింది, మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, మీ మీ ఫస్ట్ కార్డు తీసుకెళ్ళి ఊర్లో బర్రెలు గేదెలు కాసుకున్న వాళ్ళకి ఇస్తారు ఫస్ట్.
ఇవ్వం.
ఎందుకని? వాళ్ళు మనలానే మనుషులు కదా, వాళ్ళు మనలానే, వాళ్ళకి రెండు కాళ్ళు ఉన్నాయి, వాళ్ళకి రెండు చేతులు, వాళ్ళు మనం తినే భోజనం వాళ్ళే చేస్తున్నారు. ఎందుకనేమో అర్థం కావట్లేదా?
మనకి ఎవరు ప్రేమతో ఉంటారో వాళ్ళకి ఇవ్వాలి.
వారికి ఇవ్వాలి. సరే
మనకి విలువ అన్న
వాళ్ళు మురికిగా సంథింగ్.
నేను చెప్తాను ఏంటో తెలుసా, వాళ్ళు ఎందుకు ఇయ్యరంటే వాళ్ళకి ఇచ్చేదండి వీళ్ళు, అరే వీళ్ళ వీళ్ళ వీళ్ళకి ఎప్పుడు ఇవ్వాలంటే వీళ్ళకి చివరి కార్డు ఇవ్వాలి వీళ్ళకి.
అందరికి ఇచ్చేసాక అవును.
అవును కదా? ఎందుకంటే ఊరు చివరిన ఉంటారు గేదెలు కాసుకున్న వాళ్ళు, ఊరు మధ్యలో ఉంటారా?
ఉండరు.
అసలు గేదెలు కాసుకున్న వాళ్ళకి ఎక్కువ తగాదాలు అవుతాయి. ఎందుకంటే ఆ బరిగొడ్డు వెళ్ళేటప్పుడు పేడేసింది అనుకో, రే మా ఇంటి ముందు పేడేసి అది ఇది అని తిట్టుకుంటారు. అవునా? ఈ ఈ గొర్రెల కాపరి, ఈ గొర్రెలు కాసుకున్న వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఊరు చివరన ఉంటారు. అవును కదా? వారు ఊరు వెడల్ప, ఒక మాట చెప్పు, ఊరి వెడల్పున వెలపల వెలపల ఊరి వెలపల ఊరి వెలపల.
వెలుపల. వెలుపల, ఊరు వెలుపల.
ఎందుకంటే వారి గొర్రెలు అవన్నీ వస్తూ ఉండే చీదర చీదరగా ప్రజలకు ఇబ్బందికరంగా ఉండేది. చూసారా, వారి వృత్తి ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది, వారి జీవితం ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది. కానీ వారి యొద్దకెళ్ళి దేవుడు ఏమని చెప్తున్నాడు, దేవుని దూత ఏమని చెప్తుంది తెలుసా? ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. చూసారా, ఫస్ట్ కార్డ్, మొదటి మొదటి ఆహ్వానం,
ఆహ్వానం.
మొదటి ఇన్విటేషన్ ఎవరికి వచ్చిందో తెలుసా? అల్పులకు వచ్చింది. Very ordinary people. Hallelujah.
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 అర్థమవుతుందా?
Hallelujah.
Very ordinary people came to see divine king. సామాన్యమైన ప్రజలు మొదట సర్వశక్తి అయిన రాజును చూడటానికి వచ్చారు.
ఉమ్.
హల్లెలూయా. మీరు ఆలోచించండి, మీ మీ ఇంట్లో కనుక ఒక ప్రశస్తమైన వస్తువు ఉంటే ఎవరు చేయబడాలనుకుంటారు?
హల్లెలూయా.
గొప్పవారు చేయబడాలనుకుంటారు, గొప్పవారు చూపు పడాలనుకుంటారు.
ఉమ్. ఉమ్.
గొప్ప డాక్టరు, గొప్ప ఐపీపీఏ, గొప్ప ఐపీఎస్, గొప్ప లాయర్, గొప్ప గొప్ప వ్యక్తులు.
ఎమ్మెల్యే.
ఎందుకంటే వారు వచ్చారని చెప్పుకోవడానికి కూడా మీరు ఇష్టపడతారు.
అవును.
అవును కదా? అదే అరే మా మా మొదటి అబ్బాయి.
Once again, I greet you all in the name of our Lord and Master Jesus Christ.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరిన మీ అందరికీ, సహో సహోదరులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను.
And I wish you a Merry Christmas to you all.
మీ అందరికీ నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
And we heard a wonderful message uh, through Billy Graham.
ఆ సహోదరుడు బిల్లీ గ్రాహం ద్వారా మనం అద్భుతమైన ప్రసంగాన్ని విన్నాం.
But I don't know all, but the message was very clear about God's love. He loves the people, those who are rejected, those who are uh, out of their societies.
నాకు అంతా అర్థం కాలేదు కానీ కొంచెం అర్థమైంది ప్యాసేజ్ చదివిన తర్వాత. దేవుని ప్రేమ చాలా స్పష్టంగా అక్కడ బయలుపరచబడింది. విలువ లేని వారికి ఆయన విలువను చేకూర్చాడని.
And uh, Christmas is all about a child.
ఆ క్రిస్మస్ అనగా ఏంటంటే ఒక బాల్యము ఒక వ్యక్తి గురించి.
In Christmas, we speaks about the child, not a young or old person.
Christmas మనం ఒక ఒక యంగ్ అంటే యవనస్తుల గురించి మాట్లాడగానే చిన్న పిల్లవాడిని గురించి మాట్లాడతాం.
Today in this world, we speaks about those who are achieve a great things or great men. We are speaks about them, but this Christmas is speak about the children, the child.
yeah కానీ కానీ ఈ లోకంలో మనం గొప్ప గొప్ప వారిని గూర్చి అంటే పేరు ప్రఖ్యాతులు గాంచిన వారి గురించి మనం మాట్లాడుకుంటాం. కానీ కానీ ఏ పేరు ప్రఖ్యాతి కాంచిన ఒక చిన్న పిల్లవాడిని గురించి మనం ఈ క్రిస్మస్ లో మాట్లాడుకోబోతున్నాం.
Today we speak about Bill, uh, Bill Gates, about Ambani, about Tata, the biggest person of the world.
ఈ లోకంలో మనం ఎవరి గురించి అయినా మాట్లాడుకోవాలంటే బిల్ గేట్స్ గారి గురించి, ప్రపంచంలో అతిపెద్ద ధనవంతుడైన బిల్ గేట్స్ గారి గురించి, అలానే అంబానీ గారి గురించి, అలానే టాటా ఆయన మొన్న రీసెంట్ గా చనిపోయారు కదా, అటువంటి గొప్ప గొప్ప వారిని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎందుకంటే వారు గొప్ప కార్యాలు ఈ లోకంలో చేశారు కాబట్టి.
But today we are speaking on the Christmas season, we are speaks about a child who born, newborn in this world.
కానీ క్రిస్మస్ అంటే ఏంటంటే ఒక చిన్న పిల్లవాడిని గూర్చి, ఒక చిన్న పిల్లవాడు ఎలా జన్మించాడో దాన్ని క్రిస్మస్ గా మనం మాట్లాడుకోబోతున్నాం.
Today, who speaks about child? We are, are relatives, someone, uh, someone born. We speak one or two days. I say he got a child, he uh, got a newborn baby. So we speak about two or three days. But here we find a child who born and hold the world and hold the, the child.
ఎక్కడికి?
కానీ మీరు మీరు గమనించండి, మీ ఇంట్లో ఒక చిన్న పిల్లలు పుడితే ఎన్ని రోజులు మాట్లాడుకుంటారు? మహా ఒక వారం రోజులు, ఒక నెల రోజులు మాట్లాడుకుంటారు. కానీ ఈ చిన్న పిల్లవాడిని గురించి కొన్ని వేల సంవత్సరాలు బట్టి ఒక దేశం కాదు, ఒక రాష్ట్రం కాదు, ఒక మతం కాదు, ఒక జాతి కాదు, ప్రపంచమే మాట్లాడుకుంటుంది ఈ చిన్న పిల్లవాడిని గురించి కొన్ని వేల సంవత్సరాల నుంచి.
And this Bible we find the Lord has given importance to the child.
దేవుడు ఈ బైబిల్లో ఆ చిన్న పిల్లవానికి చాలా ప్రత్యేకత ఇవ్వబడింది. ఏంటి ఆ ప్రత్యేకత అంటే,
The Jesus himself said in the Matthew chapter nineteen verse fourteen,
మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం అక్కడ
Bible says like this, let the little children come to me, And do not hinder them, for the kingdom of heaven belongs to such as the uh, such as this.
మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో అక్కడ మంచి విషయం మనకు రాయబ రాయబడుతుంది. ఆయన శిష్యు ఆయన శిష్యులు తీసుకొని వచ్చిన వారిని గద్దింపగా యేసు చిన్నపిల్లల చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలా ఇలాంటి వారిదే అని వారితో చెప్పెను.
So God liked the children's because the children's behavior, because the children's attitudes.
దేవునికి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వారు చేసే పనులు కానీ, ఎందుకంటే వారిలో ఆ వారిలో ఒక కల్పము కటాక్షము కానీ దానికి ఆ కుళ్ళు కుట్ర ఏముండదు.
కుళ్ళు కుట్ర
ఒక మాటలో చెప్పాలంటే
And uh, God wants to be us also to be like a children. Our yes, we are older, but we our heart, our mind should be like a children, the kind and humbleness.
దేవుడు కూడా మనం కూడా చిన్నపిల్లల వారి వారి ఉండాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే మన హృదయంలో అనేక ద్వేషాలు, అనేకమైన కోపాలు, అనేక మంది మీద అసూయలు, పగలు మనకు ఉంటాయి. కానీ అవన్నీ లేకుండా ఒక చిన్న పిల్లవాని వల్లే ఒక శుద్ధమైన హృదయం కలిగి మనం బ్రతకాలి.
As we all know, the this Christmas season is a celebration of joy and of peace.
మనందరికీ తెలిసిందే, క్రిస్మస్ సీజన్ అనగా, క్రిస్మస్ కాలం అనగా సంతోషము, సమాధానముతో కూడిన పండుగ వాతావరణము.
And God, and God desire from us that that is a humbleness and uh, that is a kind to all human beings.
దేవుడు మన యొద్ద నుండి కోరుకుంటుంది ఏంటంటే ఒక దీన మనసు, ఒక దయ కలిగిన మనసు ఈ క్రిస్మస్ కాలంలో, క్రిస్మస్ మాసంలో కోరుకుంటున్నాడు.
Because our God is a humble, He is a faithful, and He is a pure. So God also desire us from us to, to be humble and faithful.
కానీ దేవుడు ఎందుకు మన మన అందరూ అందరూ just just five minutes okay అయిపోతుంది. ఆ మన దేవుడు ఎందుకు మనం దీనులుగా ఎందుకు మనం ఆ తగ్గించుకొని ఉండాలి అనుకుంటే మన దేవుడు దీనుడై ఉన్నాడు. ఆయన మనకు నమ్మకం నమ్మకస్తుడై ఉన్నాడు. ఆయన నమ్మకస్తుడై ఉన్నాడు కాబట్టి మనం ఈరోజు కన్ను తెరిచాం.
And the one verse I will read, then I will stop.
ఆమేన్.
The Isaiah chapter nine verse uh, six says like this. Isaiah
యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం.
verse six says like this. For to us a child is born, to us a son is given, and the government will be on his shoulder, and he will be a called Wonderful Counselor, Mighty God, Everlasting Father, Prince of Peace.
ఆ ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను, ఆయన భుజముల మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఆయన భుజముల మీద అని.
So you find this is a prophecy about Jesus Christ, the newborn child who will be born later. This is earlier the uh, uh, Prophet Isaiah was prophet about him.
ఈ చిన్న పిల్లవాడిని గురించి అనేకమైన ప్రవచనాలు పాత నిబంధన దినములో అనే ఈయన పుట్టక ముందే కొన్ని వేల సంవత్సరాల ముందే ఈయన గురించి అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి.
So this Christmas is all about child. So if we will accept the child and in our life, in our heart, so what will be? Wonderful Counselor will be with us. The mighty God will be with us, and everlasting Father and peace, uh, Prince of Peace will be with us.
నేనేం చెప్పాలనుకుంటున్నాను, ఈ చిన్న పిల్లవాడిని వల్లే ఈ చిన్న పిల్లవాడిని మన హృదయంలో కనుక.